శుక్రవారం మా వార్తాలేఖ ఖచ్చితంగా వస్తుంది. వయస్సు ధ్రువీకరణకు సంబంధించి, మీ మొదటి చెల్లింపును అభ్యర్థించే సమయంలో ఈ ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం, మేము ఉపసంహరణ వ్యవస్థ అభివృద్ధి యొక్క వినియోగదారు పరీక్షా కాలంలో ఉన్నాము మరియు పాల్గొనడానికి వివిధ స్థాయిలలో కమిషన్పై వివిధ భౌగోళిక ప్రాంతాల నుండి అనేక మంది వినియోగదారులను సంప్రదించాము. ఇది మా ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తుంది. మరియు ఎప్పటిలాగే, మేము పురోగతి సాధిస్తున్నప్పుడు మా మొత్తం సమాజాన్ని తెలియజేయడానికి మేము కట్టుబడి ఉన్నాము. ఈ పరీక్ష దశ విజయవంతంగా పూర్తయిన తర్వాత, మా ఉపసంహరణ వ్యవస్థను అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి మేము ఎప్పటికన్నా దగ్గరగా ఉంటాము, ఇది అన్ని వినియోగదారులకు సున్నితమైన, మరింత ప్రాప్యత అనుభవాన్ని అందిస్తుంది. చూస్తూ ఉండండి, ఎందుకంటే ఇది ప్రారంభం మాత్రమే.